కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్లో మనము kurukshetra యుద్ధాన్ని వీక్షిస్తున్నాము. ఇప్పటి వరకు పదిహేడు భాగాలు ప్రసారమయ్యాయి. ఈ పదిహేడు భాగాలను చూడని వారు లేదా వీటిలో కొన్నింటిని మిస్ అయిన వారు మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి వీటిని చూడవలసిందిగా కోరుతూ, అలాగే వాటిని లైక్ చేసి మీ కామెంట్తో మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. kurukshetra యుద్ధములో పదవ రోజు యుద్ధం మొదలయ్యింది. భీష్ముడిచ్చిన సలహా మేరకే శిఖండిని ఎదురుగా పెట్టుకొని వెనకాల నుంచుని అర్జునుడు భీష్ముణ్ణి ఓడించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇలా సాగుతోంది యుద్ధం. ఇప్పుడు మరికొంత కథ విందాం. అర్జునుడు శిఖండితో ఇలా అన్నాడు, నువ్వు భీష్ముణ్ణి వదలద్దు, నీ వెనక నేనున్నా, ధైర్యంగా పద అని అంటూ ఉంటే దృష్టద్యుమ్నుడు విని అందర్నీ భీష్ముని చుట్టుముట్టమని పిలిచి చెప్పాడు. అప్పుడు పాండవ పక్షంలో పెద్దవీరులంతా భీష్ముడి మీదికి వెళ్ళబోతుంటే నీసేనలోని యోధులు వాళ్లతో తలపడ్డారు. ఇరు వర్గాల యుద్ధం చూస్తున్న దేవతల అనిమేషత్వము సార్థకమయ్యింది. శిఖండిని ముందుంచుకుని భీష్ముణ్ణి తరుముతున్న అర్జునుడికి దుశ్శాసనుడు అడ్డుపడి భీకరంగా పోరాడు. అర్జునుడి దెబ్బకి అతను మూర్ఛపడితే సారథి రథాన్ని భీష్ముడి వెనక్కి తోలుకుపోయాడు. అయితే అంతలోనే తెలివి తెచ్చుకొని తిరిగి వచ్చి అర్జునుడితో తలపడ్డాడతను. అర్జునుడు అతి రౌద్రంగా అతనిని విల్లు తుంచి ఒళ్ళంతా గాయాలు చేసి గుర్రాల్ని నొప్పిస్తే అతనక్కడి నుంచి పారిపోయాడు. ఇక అర్జునుడు భీష్ముడికి అడ్డంగా ఉన్న వాళ్ళందరినీ చంపసాగాడు. అది చూసి ద్రోణుడు అతనికి అడ్డుపడటానికి వేగంగా వస్తూ ఉంటే ధర్మరాజు అతన్ని ఎదుర్కొన్నాడు. ద్రోణుణ్ణి అక్కడి నుంచి కదలనివ్వకుండా పోరాడుతుంటే ద్రోణుడు దగ్గరలో ఉన్న తన కొడుకుని పిలిచాడు. పిలిచి ఇలా అన్నాడు, దివ్య బాణాల తంత్రం తడబడుతున్నది, మంత్రాలు తప్పుతున్నాయి, వింటి చేయి వణుకుతుంది, మనసు వశం తప్పుతోంది, శకునాలు బాగాలేవు. అర్జునుడి పంతం ఈ రోజుతో నెరవేరేటట్టుంది. నన్నా వీళ్ళిక్కడి నుంచి కదలనిచ్చేటట్టు లేరు. ఇది ఎవరము ప్రాణాలు దాచుకునే సమయం కాదు. వెళ్ళు, వెళ్ళి భీష్ముని రక్షించు అని పంపించాడు. అక్కడ శిఖండిని ముందుంచుకొని అర్జునుడు భీష్ముణ్ణి చంపటానికి అనువుగా ఉండేటట్లు భీముడు కౌరవసేనని చెల్లా చెదురు చేస్తున్నాడు. అది చూసి భగదత్తుడు, కృపవర్మ ఇలా మొత్తం పది మంది మహారథులు అతన్ని ఎదుర్కొన్నారు.
వాళ్ళందరితో అతనొక్కడే పోరటం చూసి అర్జునుడు సాయంగా వచ్చి వాళ్లను తిప్పలు పెడుతూ ఉంటే సుశర్మ ఇంకా ఆ చుట్టుపట్ల ఉన్న రాజుల్ని భీమార్జునుల మీదికి పంపాడు దుర్యోధనుడు. ఇలా అంతమంది భీమార్జునుల మీద తలపడితే అభిమన్యుడు సాత్యకి సైన్యాలతో అక్కడికి వచ్చి వాళ్లను ఎదుర్కొన్నారు. ఈలోగా భీష్ముడొక పక్క పాండవ సేనను నుగ్గు చేస్తూ వీర విక్రమం చూపుతూ విహరిస్తున్నాడు. ఇంతలో ఇంతలో ఏమైంది? ఏమీ కాలేదు. మధ్యాహ్నమైంది. భీష్ముడు తనలో తాను ఇలా అనుకున్నాడు, పది రోజుల నుంచి ఉగ్రంగా ఉత్తమ క్షత్రియులను ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నాను. అలసినట్లు అనిపిస్తుంది. ఈ శరీరం ఇక వదలటం మంచిది అని అనుకున్నాడు. యుద్ధం చేస్తున్నట్లు నటిస్తూ ధర్మరాజు పక్కకు చేరి ఇలా అన్నాడు భీష్ముడు, నువ్వు నా మేలు కోరేవాడివైతే ఇప్పుడే ఇప్పుడే మీరంతా కలిసి నా మీద పడి శిఖండిని ముందు పెట్టుకుని నన్ను చంపండి, ఆలస్యం చెయ్యొద్దు అన్నాడు. ధర్మజుడు దగ్గరలో ఉన్న దృష్టద్యుమ్నుడితో, విన్నావుగా భీష్ముడి మాట, భీమార్జునుతో చెప్పి అందరినీ ఒక్కసారిగా భీష్ముడి మీదికి వెళ్ళమని చెప్పు అని అన్నాడు. అలా అంతా కలిసి అతని మీదికి వెళుతూ ఉంటే నీ కొడుకులు ఇతర రాజులు భీష్ముడికి అడ్డంగా వచ్చి యుద్ధం సాగించారు. అర్జునుడు దారి చేసుకుని భీష్ముడి వైపుకు వెళ్తుంటే దుశ్శాసనుడు అడ్డం వచ్చాడు. అయితే సవ్యసాచి అతన్ని తీవ్రంగా బాణాలతో ముంచేస్తే వెనక్కి తగ్గి భీష్ముడి వెనక్కు చేరాడు. అర్జునుడు శిఖండితో ఇలా అన్నాడు, అడుగో భీష్ముడు, అడుగో, బాణలేయ్ బాణలేయ్ అని శిఖండితో అర్జునుడు అంటూ ఉంటే ఇంతలో మన యోధులు భీష్ముడిని దాటుకొని అర్జునుడి మీదికి దూకారు. శిఖండి భీష్ముడి మీద బాణాలు వేశాడు. కానీ అతను నవ్వుతూ మిగిలిన వాళ్లతో యుద్ధం సాగించాడు. అర్జునుడి బాణ పరంపరకి మన యోధులు చెల్లా చెదరయ్యారు. అది చూసి నీ కొడుకు అందరినీ పిలిచి అర్జునుడి మీదికి పురికొల్పాడు. కళింగ, మాళవ, బాహ్లిక, విదేహ, శూరసేన బలాలు అర్జునుడి మీదికి కదిలినాయి. అయితే దివ్యాస్త్రాలతో అతను వాటిని ఛేదించాడు. అప్పుడు దుశ్శాసనుడు కృప, శల్య, వివింశతి వికర్ణుల్ని కూడగట్టుకుని భీష్ముడికి అడ్డంగా వచ్చి నిలబడ్డాడు. పార్థుడు వాళ్ళందరినీ విరధుల్ని చేశాడు. అది చూసి దుర్యోధనుడు తన తమ్ములందరితో వచ్చి అర్జునుని ఎదుర్కొన్నాడు. పోరు ఘోరమైంది. తరువాత ఏమైంది? తరువాత ఏమైందో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.